హలో సుబ్బు, నేను సంజనని.
ఏ, నా సుబ్బుతో నీకేం పనే? అయినా ఈ టైంలో ఫోన్ చేసి డిస్టర్బ్ చేయకూడదని నీకు తెలీదా? మెడిసిన్ చదవడం కాదు, మేనర్స్ నేర్చుకో.
సెల్ ఎక్కడ పెట్టా?
సార్ మీతో
సంజన, సంజన
తను ఊరెళ్ళింది. వెళ్తూ వెళ్తూ లెటర్ మీకు ఇమ్మంది.
జానకిరామయ్య ఊళ్ళో తన కూతురు పెళ్లి హడావుల్లో ఉన్నాడు. ఏం సార్ ఇంకా ఆలోచిస్తారు? వాళ్ళను చంపడానికి ఇదే సరైన అవకాశం.
చంపడం కాదురా, ఆ పెళ్లిని ఆపాలి. పెళ్లి ఆగిపోవడం చూసి వాళ్ళందరూ అవమానంతో చావాలి.
సంజన, నేను నీతో మాట్లాడాలి. I love you Sanjana, I really do.
బావా, అది నువ్వు మా ఇంటికి అల్లుడిగా రావాలని చాలా ఆశపడ్డాం. ఈ మ్యాచ్ ఫిక్సింగ్ చేయడానికి కొన్ని తప్పులు కూడా చేసాం. నువ్వు మమ్మల్ని క్షమించాలి బావా, ప్లీజ్ బావా, ప్లీజ్ బావా.
క్షమించు బావా. క్రికెట్లో మ్యాచ్ ఫిక్సింగ్ చేస్తే రెండు దేశాలకి చెడ్డ పేరు వస్తాయి. కానీ మీరు చేసిన ఈ మ్యాచ్ ఫిక్సింగ్ వల్ల రెండు మనసులు కలిసాయి.
నేను హనీమూన్ వెళ్లే టైం చూసి ఆ దుర్గాగాడు మా సుబ్బుగాడిని బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేయాలని చూస్తున్నాడు. ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు.
జరగడానికి వీల్లేదు, జరగనివ్వం.
ఏం చేసైనా సరే ఈ పెళ్లి ఆపి తీరాలి.
ఎస్, ఆపి తీరాలి.
నేను చెప్పిందే చెప్తారేంట్రా?
Your a team leader.
Yes, అరే ఎక్కడికి రా?
this is team work. అంతే. పెళ్లి కూతుర్ని కిడ్నాప్ చేస్తా.
పెళ్లి కూతుర్ని కిడ్నాప్ చేస్తావా? అరే పెళ్లి కూతుర్ని కిడ్నాప్ చేస్తే నష్టపోయేది మన సుబ్బుగాడు రా. పెళ్లి కూతుర్ని కాదురా, వీటన్నిటికీ మూల కారణం ఆ దుర్గాగాడు. వాణ్ణి ఎక్కడున్నా సరే పట్టుకొని సంచిలో మూట కట్టుకొని తీసుకొచ్చే.
ఒక ఫ్రెండ్ కోసం మీరు ఇంత చేస్తున్నారంటే
నువ్వు అసలు మనిషి కాదు, మహానుభావుడు. This is a team work. Your a team leader. Boys, pitch mood.
Okay.
Left right left right left right left right.
నిజాయితీగా చెప్పాలంటే పాకిస్తాన్ సైనికులు నా చేతులు చచ్చిపోవాలని సరదా పడేవారండి. నేను అంతే సరదాగా చంపేసేవాడిని.
మా సుబ్బుగాడికి అండలేదు కండలేదని నేను లేకుండా వాడికి ఇష్టం లేని పెళ్లి చేయాలని చూస్తావరా? పెళ్లి చేయాలని చూస్తావరా? మా అమ్మ నా బారసాల రోజున ముద్దుగా బాలరాజు అని పేరు పెడితే నీ ప్రాస కోసం బుడంకాయ బాలరాజు అంటావురా? బుడంకాయ బాలరాజు అంటావురా? రే నిన్ను మామూలుగా కాదురా, రే నిన్ను చేయి రావట్లేదేంట్రా?
అది వేరే టీం కావాలంటే చూడండి.
ఏమ్రా ఇంత జాపినావు? గుడ్ మార్నింగ్ చెబుదామనా? ఓ పని చేద్దాంరా, గీ చెయ్యి ఉండబట్టే కదా ఊకే జాపుతా ఉన్నావు, దాన్ని తీసేద్దాం.
సార్ సార్ గురుగారు చేయి తీస్తే ఎట్లా? దుర్గనేసేద్దాం ప్లాన్ వేసినాం కదా. భయపడుతున్నారేంటి సార్? మన ప్లాన్ ఏంటి? దుర్గగాన్ని వేసేయాలి, దుర్గగాన్ని వేసేయాలని మన ప్లాన్. మీరు ఉన్నారని భయపడుతున్నారు. భయపడతారా? దుర్గాన్ని వేసేయాలి అంతే.
దుర్గనే వేసేస్తారా మీరు?
దుర్గని కొడతామని కన్ను కొడతామేంటి? మనం ఏమనుకున్నాం? దుర్గాన్ని వేసేద్దాం అనుకున్నాం కదా.
దుర్గా గారు ఎవరనుకున్నారా? దుర్గా గారు ఎవరనుకున్నారా? సాక్షాత్ ఈయనేరా దుర్గా గారు.
అమ్మని అమ్మ జరైతే చచ్చేది గొర్రె. దుర్గా అంటే మీరా సార్? అచ్చం జెంటిల్ మెన్ లా ఉన్నారు సార్. ఈ మెంటల్ మ్యాన్ మిమ్మల్ని వేసేయమన్నాడు సార్. ఛీ, నువ్వు అసలు మనిషివేనా? మీరు మహానుభావులు సార్, సమస్య లేదు. Your a brilliant. మా టీమ్ లీడర్ నువ్వే. This is team work. Your proceed అంతే. కుమ్మేని జాలి దయ చూపించద్దు, కుమ్మేని అంతే. Left right.
Please అన్నా.
ఇంకా అదే ఆలోచనలు ఉన్నావురా నన్ను కొట్టాలని?
లేదు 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 లేదన్నా, ఈ తాగుబోతే ఏదో తప్పుడు మాటలు మాట్లాడుతున్నాడన్నా. నువ్వంటే నాకెంతో గౌరవం అన్నా, ఎంతో భక్తి అన్నా, నీకు దండం పెడతానన్నా. నన్ను
ఏయ్ ఇంత జాపినావు కదరా.
అబ్బాయి లేదులే అన్నా.
నేనేం ఫీల్ అవ్వలేదు
ఈడెవడండి పొద్దున తాగేసి వచ్చినట్టున్నాడు.
సార్. ఇది ఎవరి పెళ్ళి? ఫ్రెండ్ ఫ్రెండ్ పెళ్ళి. అలాంటి ఫ్రెండ్ పెళ్ళికి నేను పొద్దునే తాగడానికి నాకైనా బుద్ధిలే అనుకున్నారా? అందుకే 2 రోజుల ముందే ఆయన. సార్ మీరు సుబ్బు వాళ్ళ మేనమామ కదండి? నమస్కారం సార్.
నమస్కారం. నేను సుబ్బు వాళ్ళ మేనమాను గాను.
అయినా నమస్కారం సార్.
ఎందుకు?
సుబ్బు వాళ్ళ మేనమామ చాలా వరస్ట్ ఫీల్ అని విన్నానండి.
రేయ్, సుబ్బు వాళ్ళ మేనమామ గారు ఈయనే.
సార్ మీరు చాలా మంచోడని ఇప్పుడే విన్నాను సార్. ఈ శుభ సందర్భాన నేను మేనేజ్ చేస్తాను, మీరు మ్యారేజ్ చూడండి. ప్రొసీడ్.
అమ్మా, కొద్దిసేపట్లో చెల్లెమ్మ పెళ్లి జరగబోతుంది. నువ్వు కోరుకున్నట్లే బాగా చదువుకున్నవాణ్ణి, అంతకంటే మంచి మనసున్న వాణ్ణి తీసుకొచ్చి చెల్లెలికిచ్చి నీకిచ్చిన మాట నిలబెట్టుకున్నా. కానీ నువ్వు లేని లోటు మాత్రం తెలుస్తుందమ్మా. ఏ ఆడపిల్లకైనా పెళ్ళైతే ఇంటి పేరు మారుతుంది, కానీ ఈ పెళ్ళైతే ఇంటి పేరుతో పాటు మన ఇంటి పద్ధతులు కూడా మారుతాయి. చెల్లెమ్మ బావతో 7 అడుగులు నడవడం కోసం మేం చాలా తప్పటడుగులు వేశాం. మమ్మల్ని క్షమించు.
వాళ్ళని దీవించు.
అన్నా.
హలో, తమ్ముళ్ళేడరా?
దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపా వసవో వదంతి తానామగ్నేశమోచంతః నాం అయమూర్త సుముహూర్త అస్తు. లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ.
దుర్గా, జీలకర్ర బెల్లంతో ప్రారంభమయ్యే పెళ్లి తాళి కట్టడంతో ముగుస్తుంది. పెళ్ళయ్యే వరకు మండపంలో ఏ గొడవ జరిగినా మనకి అశుభంరా. నాకు ఈ పెళ్లి ప్రశాంతంగా చూడాలనుందిరా.
జీలకర్ర బెల్లం తీసుకోండి. సుదినం సావధానం సులగ్న సావధానం ముహూర్త సావధానం అయమూర్త సుముహూర్త అస్తు.
పెళ్ళయ్యే వరకు మండపంలో ఏ గొడవ జరిగినా మనకి అశుభంరా.
చూడు, లోపట నా చెల్లెలు పెళ్లి జరుగుతుంది. దయచేసి ఇక్కడ గొడవ చేయొద్దు. మీకు దండం పెడుతున్నా.
నేనిక్కడికి వచ్చింది నీ చెల్లెలు పెళ్లి చూడటానికి కాదురా, ఆపడానికి.
కావాలంటే నా ప్రాణం తీసుకో, నా చెల్లి పెళ్లి మాత్రం ఆపటానికి వీల్లేదు.
అయమూర్త సుముహూర్త వస్తు. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి సుభగేతో త్వం జీవం శరదాం శతం. మాంగళ్యధారణ అయమూర్త సుముహూర్త అస్తు.
అయ్యో అన్నయ్య!
ఏంటండి గొడవ?
తాళి కట్టడం పూర్తయిందా?
అయింది.
అంటే నా చిట్టి తల్లి ఈ రోజు నుంచి నీ భార్య. ఇంకా ఏంట్రా చూసేది నా?
రేయ్, ఎవడ్రా నా కొడుకుల్ని కొట్టింది? చంపేస్తాను రా రే.
రేయ్, నీ కొడుకులే కాదురా, నువ్వు కూడా పోతావు నా చేతిలో.
మా ఫ్యామిలీ మీద చెయ్యేస్తాను, నరికేస్తాను రా.
ఇలా మన సాఫ్ట్వేర్ సుబ్బు హార్డ్వేర్ ఫ్యామిలీ అండ చూసుకుని హార్డ్గా మారిపోయాడు. ఇలా అందరూ కలిస్తే డిస్కషనే డిస్కషన్, డిస్కషనే.